హలో అండి, welcome to my channel. ఇవాల్టి నుండి నేను మహాభారతం సిరీస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. అందులో భాగంగా మొట్టమొదటి ఎపిసోడ్లో భీష్ముని జన్మ వృత్తాంతం గురించి చెప్పబోతున్నాను. పూర్వం ఇక్ష్వాకు వంశస్థుడైన మహాభీషుడు 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసి బ్రహ్మలోక ప్రాప్తినైతే పొందడం జరిగింది. ఒకరోజు గంగాదేవి బ్రహ్మసభకు వచ్చినప్పుడు గాలి బలంగా వీచడంతో ఆమె చీర తొలగింది. దేవతలంతా అది చూడకుండా తలలు పక్కకు తిప్పగా మహాభీషుడు ఆమె వంక ఆసక్తిగా చూశాడు. అది చూసిన బ్రహ్మదేవుడు మహాభీషుణ్ణి మానవలోకంలో జన్మించమని శపించాడు. మహాభీషుడు తన తప్పు గ్రహించి పుణ్యాత్ముడైన ప్రతీపునకు కుమారునిగా జన్మించేలా చేయమని బ్రహ్మదేవిని ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు అందుకు అంగీకరించాడు. తన వంక ఆసక్తిగా చూసిన మహాభీషునిపై మనసు పడిన గంగాదేవి అతన్ని తలుచుకుంటూ భూలోకానికి వస్తూ విచారవదనంతో ఉన్న అష్ట వసువులను చూసింది. వారి విచారానికి కారణం ఏమిటని గంగాదేవి వారిని అడిగింది. దానికి సమాధానంగా వారు వశిష్ఠ మహర్షి శాపవాసన తాము భూలోకంలో జన్మించడానికి వెళ్తున్నామని, ఒక పుణ్యవతి గర్భంలో జన్మించడానికి వెతుకుతున్నాము అని చెప్పారు. ప్రతీపునికి కుమారుడుగా జన్మించిన శంతనుని వివాహమాడి నువ్వు మాకు జన్మను ప్రసాదించు అని వారు వేడుకున్నారు. వసువులు పుట్టిన వెంటనే తమను గంగలో పడవేసి ముక్తిని ప్రసాదించమని, వారిని 8వ వాడిని మాత్రం దీర్ఘాయువు అవుతాడని, అది వశిష్ఠ శాపమని కోరుకున్నారు. గంగాదేవి వారి కోరికలను మన్నించింది. గంగాదేవి ఒకరోజు తపస్సు చేసుకుంటున్న ప్రతీపుణ్ణి చూసి అతని కుడి తొడపై కూర్చుని అతనిని వివాహమాడమని కోరింది. పుత్రులు మాత్రం తండ్రి కుడి తొడపై కూర్చుంటారని, కనుక పుత్రికా సమానమైన కనుక వివాహం ఆడనని, కుమారుడైన శంతనుని వివాహమాడమని ప్రతీపుడు చెప్పాడు. బ్రహ్మవాక్కు ప్రకారం ప్రతీపునకు సునందకు జన్మించిన శంతనునికి పట్టాభిషేకం చేసి తపోవనానికి పోతూ ప్రతీపుడు గంగాదేవి గురించి శంతనునికి చెప్పి ఆమెను వివాహం చేసుకోమని చెప్పాడు. శంతనుడు గంగా తీరంలో కనిపించిన గంగాదేవిని ఆమె నిబంధనలు అంగీకరిస్తూ వివాహం చేసుకున్నాడు. ముందుగా పుట్టిన 7 వసువులను వారికిచ్చిన మాట ప్రకారం గంగలో వదిలేసి 8వ సంతానాన్ని గంగలో వదులుతున్న తరుణంలో శంతనుడు వారించగా నిబంధనలు అతిక్రమించిన శంతనుణ్ణి గంగాదేవి వదిలి తన కుమారునితో వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోతూ 8వ వాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడని, అతనికి విద్యాబుద్ధులు నేర్పించి అప్పగిస్తానని శంతనుడితో చెప్పింది. చెప్పినట్లే గంగాదేవి తన పుత్రుడికి దేవవ్రతుడు అని నామకరణం చేసి సర్వ విద్యా పారంగతుడు మహావీరుణ్ణి చేసి యుక్త వయసులో శంతనునికి అప్పగించింది.
ఇది భీష్ముని జన్మ వృత్తాంతం. దీని తర్వాత ఏం జరిగిందనే విషయాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు షేర్ చేస్తాను. Thanks for watching.